త్వరలో మరో మాజీ మంత్రి, వైసీపీకి సంబంధించిన మాజీ మంత్రి అరెస్ట్ కాబోతున్నారా? ఎందుకు అంటే ఈ క్వార్జ్ గనుల కేసు ఏదైతే ఉందో, ఇప్పటికే ఈ గనుల వ్యవహారంలో నెల్లూరుకు సంబంధించిన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి జైల్లో ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే నెల్లూరు జిల్లాలోని రుస్తుం మైన్స్లో అక్రమంగా క్వార్జ్ తవ్వకాలు జరిపిన కేసులో మరో వైసీపీ నేత బిరదవోలు శ్రీకాంత్ రెడ్డిని ఇప్పటికే పోలీసులు అదుపులో తీసుకున్నారట, విచారిస్తున్నారు లోతుగా. అంటే శ్రీకాంత్ రెడ్డి పాత్ర ఉంది ఈ మైన్స్కి సంబంధించి అనేది అప్పటి నుంచి కొన్ని రోజుల నుంచి ఆయన కోసం వెతుకుతున్నారు. ఆయన దొరకలేదు. ఎట్టకేలకు హైదరాబాద్లో ఆయన అదుపులోకి తీసుకున్నారట, తీసుకుని నెల్లూరు తీసుకొచ్చారు. 1-2 రోజుల్లో అరెస్టు చూపించే అవకాశాలు అయితే ఉన్నాయి అనేది పోలీసుల వర్గాల ద్వారా తెలుస్తోంది. శ్రీకాంత్ రెడ్డిని పోలీసులు అదుపులో తీసుకున్న తర్వాత అతని నుంచి అనేక కీలక విషయాలు అయితే సేకరించారట. గత ప్రభుత్వం ఓ మాజీ మంత్రికి అత్యంత సన్నిహితుడిగా శ్రీకాంత్ రెడ్డి వ్యవహరించారు. క్వార్జ్ అక్రమ తవ్వకాలన్నీ ఆ మాజీ మంత్రి కనుసన్నల్లోనే జరిగాయి అనేది బహిరంగ రహస్యం అట. ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకోవడంతో ఆ మామూలు వ్యవహారం అన్ని, అంటే అప్పట్లో తీసుకున్న మామూలు వ్యవహారాలన్నీ బయటపడ్డాయి. ఈ అక్రమ సంపాదన నెల్లూరు, తిరుపతి జిల్లాలో రియల్ ఎస్టేట్ కింద ఆయన పెట్టుబడులు పెట్టినట్టు పోలీసులు కూడా గుర్తించారట. దీంతో ఆ మాజీ మంత్రికి కూడా ఉచ్చు బిగుస్తోంది అనేది, ఎవరు ఆ మాజీ మంత్రి అనేది అయితే వీళ్ళు బయటికి రాలేదు. ఇంకా నెల్లూరులో సంబంధించిన లేదంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో మాజీ మంత్రి ఎవరు అనేది అందరికీ తెలిసిన విషయం, పేరైతే వాళ్ళు ప్రస్తావించలేదు. కాకపోతే ఈయన దగ్గర నుంచి నిజాలు రాబట్టి ఆయన కూడా త్వరలో అరెస్ట్ చేయబోతున్నారు అనేది. ఇప్పటికే మైనింగ్ వ్యవహారానికి సంబంధించి అదే నెల్లూరుకు చెందిన కాకాని గోవర్ధన్ రెడ్డి రిమాండ్లో ఉన్నారు. ఆయన ఇప్పటికే పలుమార్లు బెయిల్ పిటిషన్లు కూడా కోర్టులో వేశారు, కానీ కోర్టు తిరస్కరించింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు మరో మాజీ మంత్రి త్వరలో అరెస్ట్ కాబోతున్నారా ఈ క్వార్జ్ మైనింగ్ వ్యవహారంలో?